అనుకున్నప్పుడు మా ట్యాక్స్లు ఎందుకు కట్టించుకుంటున్నావు? మా మాకు పర్మిషన్లు ఎందుకు ఇచ్చినావు? మాకు రిజిస్ట్రేషన్లు ఎందుకు చేసినావు? నువ్వు ఎవడురా అసలు అడగటానికి? నువ్వు ఏం చేయదలుచుకున్నావు? ప్రక్షాళన అంటావు, పునరుజ్జీవం అంటావు, సుందరీకరణ అంటావు. నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, ఉన్న దాంట్లో చేసుకో. ఫస్ట్ ప్రక్షాళన చేయమని మేము కూడా అడుగుతున్నాం. ఇంకొకటి, మేము ఈ ప్రక్షాళనకి దేనికి కూడా మేము వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి కూడా మేము వ్యతిరేకం కాదు. మేము ఒకటే అడుగుతున్నాము, మా ఇండ్ల జోలికి రావద్దు. మా ఇండ్ల జోలికి వచ్చే అవకాశం కానీ మీకు ఆ హక్కు కానీ లేదు ఈ రోజున. లేదు మీరు మేము స్వచ్ఛందంగా ఇస్తున్నాము అని చెప్పని మీరు అనుకున్నప్పుడు ఇక్కడికి రండి, వచ్చి మా ఇండ్లు చూడండి. మరి మీ పార్టీ ఎమ్మెల్యే కంటెస్టెంట్ మధు యాష్కి గౌడ్ గారు కూడా వచ్చి చూశారు, అమ్మ ఇక్కడ ఇల్లు తీస్తామంటున్నారు అని చెప్పారు. మరి వారు వచ్చి చూసిన తర్వాత వారు డెసిషన్ మార్చుకున్నారు, అమ్మ ఇక్కడ ఇల్లు తీయాల్సిన అవసరం లేదు, మేము ఖచ్చితంగా ఇక్కడ ప్రక్షాళన ఈ దేనికి కూడా మీ ఇండ్లు అడ్డు కావు అని చెప్పని చెప్పారు. అదే మాదిరిగా మీరు కూడా రండి, మీరు కూడా వస్తే కదా ఇక్కడ వాస్తవాలు తెలుస్తాయి. మీరు ఎక్కడో కూర్చొని ఎక్కడో మీరు రెండు వేల నూట అరవై ఆరు ఇండ్లు ఆ రివర్ బెడ్ లో ఉన్నాయని చెప్పని మీరు చెప్పారు. మరి ఈ రోజున మేము అరవై ఇండ్లు తీసినాం, రెండు వందల ఇండ్లు తీసినాం అంటున్నారు. రెండు వేల అరవై నూట అరవై ఆరు ఇండ్లల్లా మీరు తీసిన మీరు చెప్పిన లెక్క ప్రకారమే రెండు వందల ఇల్లు అని అంటే టెన్ పర్సెంట్. మిగతా నైన్టీ పర్సెంట్ ఎందుకు ఒప్పుకోవట్లేదు? మిగతా నైన్టీ పర్సెంట్ మీరు ఎందుకు కన్సిడర్ చేయట్లేదు? టెన్ పర్సెంట్ ఇల్లే మీకు కావాలన్నా? మరి ఇచ్చిన వాళ్ళే తీసుకున్నారు కదా, అక్కడికి ఊరుకోండి చాలు. మీరు చెప్తున్నారు కదా మేము ఎవరిని బలవంతంగా పంపించట్లేదు అని అని చెప్పని. మరి మా ఇల్లు నా ఇల్లే నేను చెప్తున్నాను, అందరిది కూడా నేను చెప్పట్లేదు. నా ఇల్లు నేను ఇయ్యను, నా ఇల్లు వదిలేస్తావా? వదిలేస్తా అంటున్నావు కదా, మరి రా వదిలే. అట్లనే ప్రతి ఇంటి దగ్గరికి కూడా మీరు రండి, వాస్తవాలు చూడండి. ఖచ్చితంగా మీరు అంటున్నారు కదా, మీరు చెప్పిన మాటనే మేము ఎవ్వరిని బలవంతంగా తీసుకోవట్లేదు అని చెప్పని అంటున్నావు. అటువంటప్పుడు మేము ఇయ్యము అని చెప్తున్నాము, వదిలేయ్. నీకు చాతనైంది ఎంతవరకు అవుతుందో ఉన్న ప్రక్షాళన చెయ్యి. మేము కూడా అడుగుతున్నాం, బాజాబ్తా అడుగుతున్నాం, నల్గొండ వాళ్ళకి వ్యతిరేకం కాదు, మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, నీ నువ్వు చేయబోయే ప్రక్షాళనకి మేము వ్యతిరేకం కాదు. నువ్వు ఎందుకు వాస్తవాల్ని గ్రహించకుండా ఎక్కడెక్కడో ఎక్కడెక్కడికో పోయి అక్కడ మమ్మల్ని రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు. ఆ రోజు నీ శివుణ్ణి మొక్కుకొని వస్తే నువ్వు అక్కడ ఉన్న ప్రజలు పాలతోటి మళ్ళీ అభిషేకం చేసి ఆ శివుణ్ణి ప్రక్షాళన చేసిండ్రు. నువ్వు ముట్టుకున్నావనే వాళ్ళ బాధ, అటువంటి సిచ్యుయేషన్ లో నువ్వు ఉన్నావు. ఈ రోజున మీరు ఫ్రస్ట్రేషన్ లో ఏం మాట్లాడుతుంటారో మీకు అర్థం కావట్లేదు. రేవంత్ రెడ్డి గారు వాస్తవాలకు దగ్గరగా వచ్చి దయచేసి మేము ప్రతి ఇంటికి మేము తీసుకెళ్తాం, లేదంటారా మీ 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 లిస్టు ప్రకారమే రండి, మేము ఎవ్వరం కూడా రాము, ఏ మీడియా కూడా రాదు, ఏ రాజకీయ నాయకులు కూడా రాము. మీరే ఆ ఇంటికి వచ్చి మీరు అడగండి, అది వాస్తవమా కాదా, అమ్మ మీరు ఇయ్యటానికి రెడీగా ఉన్నారా లేదా మీరు అడగండి.
అది వీడియో తీయండి, మీరు ఇది చూపియండి. ఏ ఏ ఇంటి వాళ్ళు ఇయ్యటానికి ఒప్పుకుంటున్నారో చూపియండి. మీరు ఉన్న టెంపరీ స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఉన్న వాటిని చూపించి ట్రిపుల్ స్టోర్ బిల్డింగ్లు అవి ఎందుకు చూపించట్లేదు మీరు? వాటి విషయం ఎందుకు మాట్లాడట్లేదు? ఖచ్చితంగా ఇదైతే మేమైతే ఖచ్చితంగా అడ్డుకొని తీరుతాము. మరి గత నాలుగు నెలల నుంచి కూడా మాకు నరకం ఎక్కడ లేదండి, మన రేవంత్ రెడ్డి గారి రూపంలో మా మా తెలంగాణ రాష్ట్రానికి పట్టిందని చెప్పని. మరి ఇంత రాక్షస పాలనలో మరి మాకు ఒక దేవుళ్ళలాగా, మాకు ఒక తోడబుట్టిన వాళ్ళలాగా ఈటల రాజేందర్ అన్న ఈ రోజు మాకు అండగా నిలబడి మా అందరికీ ధైర్యాన్ని, ఈ రోజున ఇద్దరు ముగ్గురికి హార్ట్ అటాక్లు రావటమే కాదు, మిగతా వాళ్ళు కూడా ఎంత నరకం అనుభవిస్తున్నారంటే అంత నరకం అనుభవిస్తున్నాం. ఈ రోజున కూడా మేము ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాము అని అని చెప్పానంటే ఈటల రాజేందర్ అన్న గారి పుణ్యము, మరి మా లోకల్ కార్పొరేటర్ మీరు నిజంగా చేస్తున్నారు ప్రాజెక్ట్ అవుతది అనుకున్నప్పుడు ప్రజాప్రతినిధులు ఎందుకు కలవట్లేదు? వాళ్ళకి ఎందుకు డీటెయిల్స్ చెప్పట్లేదు? మీరు చేసేది న్యాయం అయితే మీరు చేసే ప్రాజెక్టే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు పడుతుంది అని చెప్పని అంటున్నారు. మరి అటువంటప్పుడు మీరు ప్రాజెక్ట్ ఏమి స్టార్ట్ చేయకుండానే, మీకు ఆ రిపోర్ట్ రాకుండానే మా ఇండ్లతోటి నీకేం పని? నువ్వు ఎంత చేయదలుచుకున్నావు? ఇంకొకటి, ఆ సర్వే కూడా తప్పుల తడక. ఒక దగ్గర ఇరవై మీటర్లు అంటూ మా దగ్గర వచ్చేసి రెండు వందల డెబ్బై మీటర్లు. రెండు వందల డెబ్బై మీటర్లు నీకు ఎందుకు? వాస్తవంగా ఈ ఇదంతా కూడా ఆయన ప్రక్షాళన కానీ మూస సుందరీకరణ మీద కానీ మాకున్న అవగాహన ప్రకారం ఆయన ఈ ప్రాజెక్ట్ చేసే పరిస్థితి కాదు. ఆయన చెయ్యటానికి కాదు, ఆయన భూదందా ఏదైతే ఉందో దాన్ని జరిపించుకోవటానికి, దానికి మేము ఖచ్చితంగా వ్యతిరేకం. ఆయన ఏదైతే చేస్తాడో ఆయన దగ్గర బడ్జెట్ ఎంత ఉంది ఫస్ట్ చూపియమనండి, మా ఇండ్ల దగ్గరికి రమ్మనండి, ఆయన ఏ ఎంతవరకు చేయగలుగుతాడో దాన్ని చెప్పమనండి, ప్రక్షాళన చేయమనండి. మాకు కూడా కావాలి, నల్గొండలకే కాదు మంచినీళ్ళు మాకు కూడా కావాలి. ఆయన ఈ ప్రాజెక్టును ఆపమని మేము అడగట్లేదు, మేము కూడా కోరుకుంటున్నాం ఈ ప్రాజెక్టు ముందుకే తీసుకెళ్ళాలి. కాకపోతే ఏ ఇంటి జోలికి రావద్దు, మా ఇండ్ల జోలికి వస్తే మాత్రం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మీకు అధికారం ఇచ్చిన మేము మేము చెప్తున్నాము, ఏ రాజకీయ నాయకులు చెప్ చెప్పిండ్రో చెప్పలేదో మాకు అనవసరము. మేము మేము అధికారం ఇచ్చిన మేము దించటానికి మేము రెడీగా ఉన్నాం హండ్రెడ్ పర్సెంట్.